నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు అమ్మమ్మల కాలం నాటి మెంతిపప్పును చూపిస్తానండి. దీనినే తిరగమాత పప్పు అని కూడా అంటారు. ఈ పప్పుని మనము చాలా సులభంగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పప్పుని చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఈ పప్పుని ఎంత సులభంగా చేసుకుంటామో ఈ పప్పు అంత టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ పప్పుని మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మా పాపకి ఈ పప్పు అంటే చాలా చాలా ఇష్టము. తను ఈ పప్పుకి ఒక పేరు కూడా పెట్టుకుందండి. తను ఈ పప్పుని కారం పప్పు అని పిలుస్తుందండి. ఈ మెంతిపప్పు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలను ఇప్పుడు మనం చూద్దాము. ఇలా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈ పప్పుని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక 20 వరకు మెంతులు, ఒక చిన్న స్పూన్ ధనియాలు, ఒక 10 ఎండుమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, 3 పెద్ద టమోటాలు, ఒక కప్పు కందిపప్పు, కొద్దిగా చింతపండు, పోపు కోసము ఆవాలు, కొద్దిగా ఇంగువ, పసుపు, కారం. ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పప్పును మనము చాలా సులభంగా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత మనం పోపు కోసం రెడీ చేసుకున్న ఆవాలను వేసుకుందాము. ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. మనము పోపు వేసుకున్న తర్వాత ఇవన్నీ కొద్దిగా చిటపటలాడితే సరిపోతుందండి. మనం వేసుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు కందిపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఈ కందిపప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కందిపప్పు ఎర్రగా తయారయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ కందిపప్పు మాడిపోకుండా చూసుకోవాలండి. కందిపప్పు మాడిపోతే పప్పు టేస్ట్ మారిపోతుంది. ఈ కందిపప్పు వేగిన తర్వాత కమ్మని వాసన వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కందిపప్పు కొద్దిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంతకు మించి ఫ్రై చేసుకోకూడదు.
ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసుకుందాము. కరివేపాకును కూడా వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు కొద్దిసేపు వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని ఒకసారి పప్పులో బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత పప్పును ఒకసారి బాగా కలుపుకొని టమోటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేందుకోసము మనము కుక్కర్ మీద ఒక ప్లేట్ పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల వరకు ఈ టమోటా ముక్కలను మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత టమోటా ముక్కలు సగం వరకు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము పప్పును ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకుందాము, కొద్దిగా ఇంగువ. మొత్తం పప్పును ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కారంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు పప్పును బాగా కలుపుకుంటున్నాను. తర్వాత పప్పు ఉడకడానికి సరిపడా ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి పప్పును బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనము కడిగి పెట్టుకున్న చింతపండుని ఇలా పప్పులో కాకుండా ఒక చిన్న గిన్నెలో పెట్టుకునేసి కుక్కర్లో పెట్టుకోవాలి. చింతపండును ఇలా సపరేట్గా పెట్టుకోవడం వల్ల కందిపప్పు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత కూడా క్లోజ్ చేసుకోవాలి. కుక్కర్కి విజిల్ పెట్టుకుని 6 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలండి. కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయి పప్పు చల్లారిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసుకుందాము. అందులో ఉన్న చింతపండును పక్కకి తీసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పప్పుని చాలా స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇలా పప్పు మొత్తము మెత్తగా మెదుపుకున్న తర్వాత చింతపండు పప్పులో ఉన్న వాటరు మొత్తం అందులో వేసుకునేసి మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో పప్పుని మొత్తము బాగా మెదుపుకోవాలి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపించిందండి, అందుకే ఇంకొద్దిగా ఉప్పు వేసి కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఈ పప్పుని మొత్తము కుక్కర్ నుంచి వేరే గిన్నెలోకి తీసి సర్వ్ చేసుకుందామండి. మనము పప్పులో వేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ పప్పుకి మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని యాడ్ చేస్తాయండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే కమ్మని మెంతిపప్పు రెడీ అయినట్లే. ఈ పప్పుని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పప్పు మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరొక వంటతో కలుస్తానండి.